మహాభారత యుద్ధం జరిగిన తర్వాత భీష్ముడి పరమపదం, అభిమన్యుడి కుమారుడు పరీక్షిత్తు జననం, ధర్మరాజు అశ్వమేధ యాగం వరకు కృష్ణుడు పాండవులతో ఉన్నాడు. ఆ తర్వాత కృష్ణుడు పాండవులకు కనిపించలేదు. అప్పటికి హస్తినాపురంలో ధర్మరాజు పాలన 35 సంవత్సరాలు పూర్తయ్యాయి. 36వ సంవత్సరం నడుస్తోంది. కృష్ణుడి సమాచారం చాలా కాలంగా లేదని ధర్మరాజుకి కంగారు పుట్టింది. అప్పటికే ఎన్నో ఉత్పాతాలు మొదలయ్యాయి. ఎప్పుడూ చూడని ప్రకృతి విపత్తులు అప్పటికే కొన్ని రాజ్యాలను వణికిస్తున్నాయి. మరి ద్వారక ఎలా ఉందోనన్న భయం ధర్మరాజుకి కలిగింది. కురుక్షేత్ర యుద్ధం నుంచి శ్రీకృష్ణుడి అవతార సమాప్తి వరకు ద్వారకలో జరిగిన ఘట్టాలే మౌసల పర్వంగా ప్రసిద్ధి చెందాయి. భారతంలో 16వ పర్వం మౌసల పర్వం. అంటే మహాభారతం చివరికి వచ్చిందన్నమాట. ముసలం అనే మాట నుంచి మౌసల పర్వం అనే పేరు వచ్చింది. అతి ముఖ్యమైన పర్వాల్లో ఇది ఒకటి. కురుక్షేత్ర యుద్ధం తర్వాత అసలేం జరిగిందో చాలామందికి ఇప్పటికీ సందేహమే. ఈ సందేహాలన్నీ తీర్చే పర్వం ఈ మౌసల పర్వం. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.